అలాంటి వ్యక్తి గురించి నేను అతిశయంగా చెప్పుకుంటాను, కానీ నా బలహీనతల విషయంలో తప్ప నన్ను గురించి అతిశయంగా చెప్పుకోను. ఒకవేళ అతిశయంగా చెప్పుకోవాలనుకున్నా తెలివి తక్కువ వాణ్ణై ఉండను, ఎందుకంటే నేను చెప్పేది సత్యమే. అయినా ఎవరైనా నన్ను చూచి నా మాటలు విని నా గురించి ఎంచిన దానికంటే నేను అధికున్నని తలచకుండా అతిశయం మానుకుంటాను. వెల్లడి అయిన ఆ సంగతులు ఎంతో దివ్యమైనవి. వాటిని బట్టి నన్ను నేను అధికంగా చెప్పుకోకుండా నా శరీరంలో ఒక ముల్లు నాకు ఇవ్వడం జరిగింది. అది నన్ను నలగొట్టడానికి సైతాను దూత. నన్ను నేను అధికంగా గొప్ప చేసుకోకుండా అలా జరిగింది. ఆ ముళ్ళు నా నుంచి తొలగిపోయేలా ముమ్మారు దాని గురించి ప్రభువుకు విన్నవించుకున్నాను. అయితే ఆయన నాతో ఇలా అన్నాడు, నా కృప నీకు చాలు. నా బల ప్రభావాలు పరిపూర్ణమయ్యేది బలహీనతలోనే. అందుచేత క్రీస్తు బల ప్రభావాలు నా మీద నిలిచి ఉండేలా నా దుర్బలతల గురించే చాలా సంతోషంతో నేను అతిశయంగా చెప్పుకుంటాను. నేనెప్పుడు బలహీనంగా ఉన్నానో అప్పుడు బలవంతుణ్ణి. కనుక క్రీస్తు కోసం దుర్బలతలు, నిందలు, కష్టదశలు, హింసలు, బాధలు అనే వాటిలో ఇష్టపూర్వకంగా ఆనందిస్తాను. అతిశయంగా చెబుతూ నేను తెలివి తక్కువ వాణ్ణయ్యాను. మీరే నన్ను బలవంతం చేశారు. వాస్తవానికి మీరు నన్ను మెచ్చుకోవలసి ఉంది. నేను వట్టివాణ్ణి అయినా ఉత్తమోత్తములైన ఆ రాయబారుల కంటే ఏ విషయంలోనూ తక్కువ వాణ్ణి కాను. నిజంగా క్రీస్తు రాయబారుల సూచనలు, సూచకమైన క్రియలు, వింతలు, అద్భుతాలు పూర్తి సహనంతో మీ మధ్య నా వల్ల జరిగాయి. ఇతర సంఘాల కంటే మీరు తక్కువైన తక్కువ వారైనట్టు ఏ విషయంలో వ్యవహరించాను? నేను మీకు భారంగా లేకపోయాను, అంతే. ఈ నా తప్పు క్షమించండి. ఇప్పుడు ఈ మూడోసారి మీ దగ్గరకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. వచ్చినప్పుడు మీకు భారంగా ఉండను. ఎందుకంటే నాకు కావలసినది మీ సొత్తు కానీ కాదు గాని మీరే. తల్లిదండ్రులు పిల్లల కోసం ఆస్తి కూడబెట్టాలి, కానీ పిల్లలు తల్లిదండ్రుల కోసం కూడబెట్టనక్కర్లేదు. అలాగే నేను మీ ఆత్మల క్షేమం కోసం నాకు కలిగింది సంతోషంతో ఖర్చు చేస్తాను, నన్ను ఖర్చు చేసుకుంటాను. అయినా నేను మీ పట్ల ఎక్కువ ప్రేమ చూపితే మీరు నా పట్ల తక్కువ ప్రేమ చూపుతారు. అది ఎలాగైనా నేను మీకు భారంగా లేకపోయాను. కానీ యుక్తిగా మాయోపాయం వల్ల మిమ్మల్ని చేజెక్కించుకున్నానట. నేను మీ దగ్గరకు పంపిన వారిలో ఎవరి వల్లనైనా మిమ్మల్ని వంచించి లాభం సంపాదించుకున్నానా? మీ దగ్గరకు వెళ్ళాలని తీతును ప్రోత్సహించి అతనితో కూడా మన సోదరుణ్ణి పంపాను. తీతు మిమ్మల్ని వంచించలేదు, లాభమేమీ సంపాదించుకోలేదు కదా. మేము ఏక మనస్సుతో ఏక విధానంతో ప్రవర్తించలేదా? ఇంతవరకు మా పక్షంగా మేము వాదించుకుంటున్నామని మీరు అనుకుంటున్నారా? మేము మాట్లాడేది దేవుని దృష్టిలో క్రీస్తులో. ప్రియ సోదరులారా, మేము చెప్పేదంతా మీ ఆధ్యాత్మిక అభివృద్ధి కోసమే. నేను వచ్చి చూచినప్పుడు ఒకవేళ మీ విషయం ఏమై ఉందో అది నేను కోరినట్టు ఉందేమో, మీరు నా విషయం చూచి అది కూడా మీరు కోరినట్టు ఉండ ఉండేదేమో అని నా భయం. ఒకవేళ కలహాలు, అసూయ, తీవ్ర కోపం చూపడం, జగడాలు, అపనిందలు, గుసగుసలు, మిడిసిపాటు, అల్లరులు ఉంటాయేమో. నేను తిరిగి వచ్చినప్పుడు దేవుడు మీ మధ్య నాకు తలవంపులు కలిగిస్తాడేమోనని లోగడ పెడదారి పట్టి తాము చేస్తూ ఉన్న అసహ్యకరమైన కార్యాలు, వ్యభిచారం, పోకిరి తిరుగుళ్ల విషయం పశ్చాత్తాపపడని అనేకుల గురించి నేను దుఃఖించవలసి వస్తుందేమో అనేది నా భయం.